శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్. ఇంద్రజిత్తు యుద్ధరంగంలో ప్రవేశించడానికి ముందు ఒక వటవృక్షం కింద యజ్ఞాగ్నిలో ఆహుతులు సమర్పించిన చోటుకు విభీషణుడు లక్ష్మణుని తీసుకువెళ్ళాడు. తన కర్మకాండను పూర్తి చేసుకునేందుకు కొద్దిసేపట్లోనే ఇంద్రజిత్తు అక్కడికి వస్తాడని తెలిసిన విభీషణుడు లక్ష్మణుడిని అక్కడే వేచి ఉండమని, ఇంద్రజిత్తు తిరిగి రాగానే వధించమని ఉద్బోధించాడు. లక్ష్మణుడు తన స్థానంలో నిలిచి ఉన్నాడు. ఎంతోసేపు కాకుండానే ఇంద్రజిత్తు రాని వచ్చాడు. లక్ష్మణుడు తనను యుద్ధమునకు సవాల్ చేయగా ఇంద్రజిత్తు విభీషణునితో, నాకు హాని తలపెట్టడానికే నా సొంత పినతండ్రియే ఇక్కడికి రావటమా? నేను నీ అగ్రజుడికి ప్రీతిపాత్రుడైన తనయుణ్ణి. నీ కుటుంబ సభ్యుల పట్ల నీకు ప్రేమానుభూతులు లేవా? నీవు సైతం రాక్షస వంశంలోనే జన్మించావు. నీ పుట్టుకకు నీవు గర్వించడం లేదా? బుద్ధి లేని మూర్ఖుడా, నీ సన్నిహిత బంధువుల్ని ఎలా మోసగిస్తున్నావో నీకు అర్థం కావడం లేదా? సొంత కుటుంబంతో కలిసి జీవించడానికి అపరిచితముల పాదముల నాకటానికి మధ్య తేడా ఏమీ లేదా? బంధువుల్లో ఎంతటి అధముడైనా బయట వ్యక్తుల కంటే ఎల్లప్పుడూ నయమనిపిస్తాడు. నీవు ఒక్కడు మాత్రం ఇంతటి ద్రోహబుద్ధితో వ్యవహరించగలుగుతున్నావు అని దూషించాడు. అందుకు విభీషణుడు బదిలిస్తూ, నాయనా, నీకు నిజంగానే ధర్మానురక్తి ఉన్నట్లయితే నీకంటే ఎంతో పెద్దవాడినైనా నన్నెందుకు దూషిస్తావు? నేను రాక్షస వంశంలో జన్మించిన మాట వాస్తవమే, కానీ నా స్వభావం పూర్తిగా భిన్నమైంది. నేను మొరటితనమును, క్రూరత్వాన్ని ద్వేషిస్తాను. మన వంశంలో కట్టుబాట్లు తప్పినవాడు నీ తండ్రియే కానీ నేను కాదు. కుటుంబపరమైన బంధుత్వం ఉన్నప్పటికీ పాపాత్ములైన వ్యక్తులతో అన్ని సంబంధములు తెగతెంచుకోవటమే కర్తవ్యమని ధర్మశాస్త్రాలు ఆదేశిస్తున్నాయి. పరభార్యను అపహరించేవాడు అధమాధముడు. అలాంటి వాళ్లను దేహమునకు చుట్టుకున్న సర్పమును విసిరేసినట్లు విసిరివెయ్యాలి. మిత్రులను విశ్వసించకపోవడం, పరస్త్రీతో లైంగిక సంబంధం పెట్టుకోవడం, పరుల ఆస్తిని అపహరించడం ఎప్పుడు వినాశానికే దారితీస్తాయి. రావణునికి పోయేకాలం దాపరించింది. అతడితో పాటు నీవు లంకానగరం యావత్తు కూడా సర్వనాశం కావడం తప్పదు. ఇంద్రజిత్తు, నీవు కేవలం అహంభావివైన మర్యాద తెలియని బాలుడవు. నీ ఇష్టం వచ్చినట్లు అను, కానీ కొద్దిసేపట్లోనే నీవు లక్ష్మణుని బాణజాలమునకు గురి అయి అసువులు వీడుతావు అని అన్నాడు.
లక్ష్మణుడు హనుమంతుని మూపు మీదకి ఎక్కాడు. ఒకరినొకరు సవాలు చేసుకున్న మీదట ఇంద్రజిత్తు అకస్మాత్తుగా శరద్వయంతో లక్ష్మణుని గాయపరిచాడు. దానికి ప్రతిస్పందనగా లక్ష్మణుడు ఇంద్రజిత్తు వక్షస్థలంపై బాణపంచమును ప్రయోగించాడు. అలా భయంకరమైన ద్వంద్వ యుద్ధం ప్రారంభమైంది. కొంతసేపటి తర్వాత లక్ష్మణుని బాణముల ధాటికి ఇంద్రజిత్తు వివనుడై బలహీనపడ్డాడు. ఆ రాక్షసుని తుదముట్టించవలసిందిగా విభీషణుడు లక్ష్మణునికి ఉద్బోధించాడు. లక్ష్మణుడు తన శక్తిమంతమైన బాణములను మరిన్ని ప్రయోగించడంతో ఇంద్రజిత్తు తాత్కాలికంగా దిమ్మరిపోయాడు. అతడు శీఘ్రమే కోలుకుని, ఇంతకుముందు నిన్ను నేను పరాజితం చేసిన విధం గుర్తు తెచ్చుకో అంటూ లక్ష్మణుని ఏడు బాణములతోనూ, హనుమంతుడిని పది బాణములతోనూ, విభీషణుని వంద బాణములతోనూ గాయపరిచాడు. కానీ లక్ష్మణుడు నవ్వేసి ఇంద్రజిత్తును మరలా బాణపుంజంతో కప్పివేసి అతని స్వర్ణకవచను ఛిద్రం చేశాడు. అయితే ఇంద్రజిత్తు వెయ్యి బాణములతో ఎదురుతిప్ప తీయడంతో లక్ష్మణుని కవచం కూడా ఛిద్రమైపోయింది. అలా ఎవరికీ గాని పై చేయి దక్కినట్టుగా కనిపించలేదు. యుద్ధం చాలాసేపు కొనసాగింది. లక్ష్మణుడు ఇంద్రజిత్తు ఒకరిపై ఒకరు బాణములతో దాడి చేసుకుంటూనే ఉన్నారు. ఉభయులు విజయ సాధనకు కృతనిశ్చయులై ఉన్నారు. అసంఖ్యాకమైన బాణములు వారి దేహంలో తులుచుకుంటూ వెళ్ళి భూమిలోకి ప్రవేశించడంతో వారి నుండి విపరీతమైన రక్తస్రావం జరిగింది. నిరోధించబడి పతనమైన బాణసమూహములు దర్భల మాదిరిగా నేలంతటా విస్తరించున్నాయి. లక్ష్మణుడు కానీ ఇంద్రజిత్తు కానీ అలసిపోలేదు. వారు పోరాడుతుండగా తన అగ్రజుని కుమారునితో పోరాడడానికి మనసొప్పక విభీషణుడు ఇతర రాక్షసులపై దాడి చేశాడు. ఉభయ సేనల మధ్య యుద్ధం ఉగ్రరూపాన్ని దాల్చగా జాంబవంతుడు చెలరేగిపోయాడు. లక్ష్మణుడు తన మీద నుండి కిందకు దిగేటట్టుగా చేసి హనుమంతుడు కూడా రంగంలోకి దిగి వేలాదిగా రాక్షసుల్ని హతమారుస్తూ పోయాడు. సూర్యుడు క్షితిజరేఖ దిగువకు దిగిపోగా లక్ష్మణుడు ఇంద్రజిత్తు విడిచిన నిరంతర బాణప్రవాహం చేత కప్పబడి ఆకాశం గాఢాంధకారమైంది. వారి బాహువుల చలనం గమనించడానికి వీలులేనంత వేగంగా వారిద్దరి ధనస్సులు పనిచేశాయి. లక్ష్మణుడు విడిచిన ఒక బాణం ఇంద్రజిత్తు యొక్క సారథిని శిరచ్ఛేదం చేయడంతో ఆ రాక్షసుడు తన రథమును తోలుకుంటూనే బాణప్రయోగం చేయవలసి వచ్చింది. దీనితో లక్ష్మణునికి తన ప్రత్యర్థిని మరింత సులువుగా గాయపరిచే అవకాశం లభించింది. తర్వాత ఇంద్రజిత్తు శక్తిని కోల్పోసాగాడు. నలుగురు వానర యోధులు ఇంద్రజిత్తు యొక్క అశ్వముల మీదకు లంఘించి తమ వాడి అయిన కూరలతోనూ పంజరాలతోనూ వాటిని ముక్కలుగా చీల్చివేశారు. ఆ పైన ఆ వానరులు రథమును తుత్తునీలు చేశారు. ఇంద్రజిత్తు నేల మీదకు దిగక తప్పలేదు.
నిబిడాంధకారంలో లక్ష్మణుడు తన శత్రువుని బాగా సమీపించసాగాడు. వానరులతో పోరాటం సాగిస్తూ ఉండవలసిందిగా ఇంద్రజిత్తు రాక్షసులను ఆదేశించి నూతన రథమును సమకూర్చుకోవడానికై తిరిగి లంకలోకి ప్రవేశించాడు. కొద్దిసేపటి తర్వాత ఇంద్రజిత్తు నూతనోత్సాహంతో యుద్ధభూమికి తిరిగి వచ్చి వానరులను వేలాదిగా సంహరించసాగడంతో వానర సైనికులంతా పరుగుతీసి లక్ష్మణుని ఆశ్రయించారు. అంతటా లక్ష్మణుడు ఇంద్రజిత్తు ధనస్సును విరిచివేసి ఐదు బాణములతో అతడి వక్షస్థలాన్ని గాయపరిచాడు. దానితో ఇంద్రజిత్తు మరింత దృఢమైన ధనస్సును చేపట్టాడు. కానీ అతడు విడిచిన బాణములన్నిటినీ లక్ష్మణుడు ప్రతిఘటించాడు. లక్ష్మణుడు శక్త్యుత్సాహములతో పొంగిపోతూ ఒక్కొక్క రాక్షసుణ్ణి రెండేసి బాణములతో కొడుతూ అదే సమయంలో ఇంద్రజిత్తును గాయపరుస్తూ ఉన్నాడు. అందుకు ఇంద్రజిత్తు శరవర్షంతో ప్రతిస్పందించగా లక్ష్మణుడు రథసారథి శిరస్సును ఛేదించి అశ్వాల మీద దాడి చేసి వాటిని సంభ్రమలకు గురిచేశాడు. అంతసేపు ఇంద్రజిత్తు విడిచిన బాణములు లక్ష్మణుని కవచానికి తగిలి కింద పడిపోయాయి. లక్ష్మణుని కవచం దుర్భేద్యమని తలంచిన ఇంద్రజిత్తు ఆయన నుదుటి మీద బాణప్రయోగం ప్రారంభించాడు. తాను గాయపడినప్పటికీ లక్ష్మణుడు శీఘ్రమే ఇంద్రజిత్తు మొహం మీద ఐదు బాణములతో కొట్టాడు. అంతటి ఇంద్రజిత్తు విభీషణుని మొహంపై మూడు బాణములు నాటగా అతడు క్రోధావేశంతో తన గదను చేబూని తన అగ్రజుని పుత్రుని వైపు దూసుకు వెళ్ళాడు. విభీషణుడు తన అశ్వములను చితక్కొట్టి చంపడంతో ఇంద్రజిత్తు రథం మీద నుండి కిందకి దుమికి తన పినతండ్రిపైకి ఒక శూలమును విసిరాడు. ఆ సమయంలో లక్ష్మణుడు జోక్యం చేసుకుంటూ ఆ శూలమును తన బాణములతో తుత్తునీలు చేశాడు. అంతటి విభీషణుడు ఇంద్రజిత్తు వక్షస్థలమును ఐదు బాణములతో భేదించగా ఇంద్రజిత్తు ఒక భయానకమైన యమాస్త్రమును తన వింటి నారికి సంధించాడు. ఈ ప్రమాదమును చూసిన లక్ష్మణుడు తనకు స్వప్నంలో కుబేరుడు ప్రసాదించి ఉన్న ఒక అద్భుతమైన అస్త్రమును తీశాడు. రెండు అస్త్రములను విడుదల చేయగానే అవి గాలిలో ఢీకొని ఆ రాత్రికాలపు ఆకాశాన్నంతటినీ ఉజ్వలంగా దీప్తిమంతం చేసి పెద్ద పేలుడిని సృష్టించి విస్ఫులింగములను విరజిల్లుతూ ధూమమును వెలిగక్కుతూ వందల కొలది తునకములుగా రాలిపడ్డాయి. అంతట లక్ష్మణుడు వారుణాస్త్రమును విడువగా ఇంద్రజిత్తు రుద్రాస్త్రంతో దానిని నిలువరించాడు. అప్పుడు ఇంద్రజిత్తు దాడికి దిగుతూ ఆగ్నేయాస్త్రమును ప్రయోగించగా లక్ష్మణుడు సూర్యక్షిపణితో దానిని విజయవంతంగా తిప్పికొట్టాడు. అంతటా ఇంద్రజిత్తు అసురాస్త్రమును తన వింటినారికి సంధించడంతో దాని నుండి వెనువెంటనే అసంఖ్యాకమైన ఖడ్గములు, గదలు, చక్రములు, పరుశువులు వెలువడ్డాయి.
అయితే ఒక రుద్రాస్త్రమును ప్రయోగించి లక్ష్మణుడు దాన్ని నిర్వీర్యం చేశాడు. ఇంద్రజిత్తు క్రమంగా ధైర్యోత్సాహాలను కోల్పోసాగాడు. సరిగ్గా అప్పుడే లక్ష్మణుడు స్వర్గాధిపతి అయిన దేవేంద్రుడికి చెందిన ఒక అద్భుతాస్త్రమును ఎంచుకున్నాడు. అజేయమైన ఆ అస్త్రమును వింటినారికి తగిలించి ఆకరణాంతం నారిని లాగి లక్ష్మణుడు, ఓ దివ్యలోకాధిపతి, రాముడు కనుక నిజంగానే పౌరుషంలో ఎదురులేనివాడు, సత్యధర్మములకు ఆశ్రయం అయినట్లయితే ఈ అస్త్రం రావణపుత్రుని వధించుకాక అని ప్రార్థించాడు. ఉజ్వలమైన ఆ అస్త్రం అతివేగంగా గగనతలాన పయనించి శ్రీరాముని వానరసేనకు మహావరోధంగా ఉంటూ వచ్చిన రాక్షసుడైన ఇంద్రజిత్తు యొక్క శిరస్సును ఛేదించి వేసింది. భీతావహులైన రాక్షసులు తలా ఒక దిక్కుకు పరుగులు తీయగా వానరులు హర్షధ్వానాలు చేస్తూ గంతులు వేశారు. ఆకాశంలో దేవతలు, ఋషులు లక్ష్మణుని ఘన విజయాన్ని కీర్తిస్తూ హర్షోన్మాదంతో నినదించారు. అంతటా స్వర్గలోకవాసులు వీరుల మీద పుష్పవర్షం కురిపించగా వానరులు ఆనందోత్సాహాలతో నాట్యం చేస్తూ తమ వాలములను ఝుళిపిస్తూ జయరామ జయలక్ష్మణ అంటూ ఎలుగెత్తి నినాదాలు చేశారు. పూర్తిగా అలసిపోయి తీవ్రంగా గాయపడిన లక్ష్మణుడు విభీషణుడు మరియు హనుమంతుల మీదకు ఒరిగి రామునికి ప్రదక్షిణ నమస్కారాలు చేయడానికి ఆయన ఎదుటికొచ్చాడు. అంతటా విభీషణుడు ఇంద్రజిత్తు యొక్క పరాజయ వృత్తాంతాలన్నిటినీ వివరంగా వర్ణించి చెప్పాడు. దానిని శ్రద్ధగా ఆలకిస్తూ రాముడు దివ్యానందాన్ని అనుభవించాడు. లక్ష్మణుని అభినందించి అమిత వాత్సల్యంతో అతని తలను ఆఘ్రాణించి రాముడు, ఇంద్రజిత్తు రావణునికి కుడిభుజం వంటివాడు. మూడు దివారాత్రముల యుద్ధానంతరం అతడిప్పుడు వధించబడ్డాడు కనుక ఇక రాక్షసరాజు పోరాడడానికి రావడం తథ్యం అని అన్నాడు. ఇంద్రజిత్తు యొక్క అస్త్రముల వల్ల కలిగిన అసంఖ్యాకమైన గాయముల బాధతో లక్ష్మణుడు వేదన చెందుతున్నాడు. అందువలన ఆయనకు గాయపడిన వానరులందరికీ కూడా చికిత్స చేయవలసిందిగా రాముడు సుషేణుణ్ణి ఆదేశించాడు. సుషేణుడు ఒకానొక ఔషధి యొక్క ఆవిరులను లక్ష్మణుని చేత ఆఘ్రాణింపచేయగా దానితో తన బాధంతా మటుమాయమై తన గాయములు ఒక్కసారిగా నయం కావడంతో లక్ష్మణుడు ఎంతగానో ఆనందించాడు. లక్ష్మణుడు విభీషణుని సహాయంతో ఇంద్రజిత్తును వధించిన వృత్తాంతము రావణునికి అతని సచివులు తెలియజేశారు. ఈ వార్త వింటూనే రావణుడు స్పృహ కోల్పోయి తర్వాత ఎంతోసేపటికి కానీ తిరిగి స్పృహలోకి రాలేదు.
తన ప్రియతముడైన వారసుని మరణమునకు రావణుడు ఎంతగానో విలపించాడు. క్రోధోన్మాద వివశుడై రావణుడు సీతను వధించి ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఈ విషయమును ప్రకటిస్తున్నప్పుడు అతని మహోగ్ర రూపాన్ని చూసి రాక్షసులంతా భయంతో దాగి నిలిచారు. రావణుడు తనకు బ్రహ్మదేవుడు ప్రసాదించిన దుర్భేద్యమైన కవచమును ధనుర్బాణములు తెమ్మన్నాడు. శత్రువును వ్యధకు గురి చేయడం కోసం ఇంద్రజిత్తు చేసిన గారడి నేనిప్పుడు యథార్థంగా చేస్తాను అంటూ రావణుడు ఉద్ఘోషించి భీషణంగా తన ఖడ్గమును దూసి అశోకవనానికి దూసుకువెళ్ళగా అతని వెంట మండోదరి, పలువురు సచివులు వెళ్లారు. ఈ శ్రేయోభిలాషులంతా అతడిని వారించాలని తమ సాయశక్తులా ప్రయత్నించినప్పటికీ కొద్దిసేపట్లోనే అతడు సీత ఎదుట రాగా సీత భీతావహురాలైంది. అతడు తన ఖడ్గమును భీకరంగా ఝుళిపించడంతో అతడు తనను వధించాలనే ఉద్దేశంతో ఉన్నాడని సీత అర్థం చేసుకోగలిగింది. సీత ఆశ్చర్యపడుతూ, నాకిచ్చిన రెండు మాసముల గడువు పూర్తి కాకముందే ఈ దుష్టుడైన రాక్షసరాజు ఇలా ఇక్కడికి రావడానికి ప్రోద్బలం చేసిన కారణం ఏమై ఉంటుంది? నేను పదే పదే తిరస్కరించినందువలన మితిమీరి నిస్పృహ చెందాడా? రామలక్ష్మణులను పరాజితులు చెయ్యలేక నిరాశకు లోనై నన్ను వధించనున్నాడా? నేను హనుమంతుని సలహా పాటించి అతని మోపు మీద రాముని వద్దకు నన్ను తీసుకొని పోనీచుంటే బాగుండేది. అప్పుడు ఇలాంటి భయానకమైన పరిస్థితిలో ఎన్నడూ చిక్కుపడి ఉండేదాన్ని కాదు కదా అనుకుంది. దుఃఖతప్తయైన సీతను చూసి హృదయం ద్రవించగా సుపార్శ్వుడనే సచివుడు రావణుడిని సంబోధిస్తూ, ఓ ప్రభూ, నీవు సకల వేదములను అధ్యయనం చేశావు, కఠినతరమైన వ్రతములను పాటించావు. అలాంటి నీవు ఇలా ఒక స్త్రీకి హాని చేయాలని కనీసం ఎలా ఆలోచించగలుగుతున్నావు? సౌందర్యవతి అయిన సీతను అలాగే ఉండనివ్వు. అందుకు బదులుగా నీ క్రోధమును నీ యథార్థమైన శత్రువు మీదకు వెళ్ళకక్కు. ఇవాళ కృష్ణపక్ష చతుర్దశి. రేపు అమావాస్య కావడంతోనే రాముని మీదకు అతడి వానర మీ మోక మీదకు దండయాత్ర చేసి విజయమును సాధించు. రాముడిని వధించిన మీదట నీవు తనివితీరా సీతను అనుభవించగలుగుతావని నాకు గట్టి నమ్మకముంది. నీ హృదయగత వాంఛ ఈ రకంగా అకాలంగా ఎందుకు విఫలం చేసుకుంటావు అని ఉద్బోధించాడు. పొగడ్తతో కూడిన ఈ సలహాకు రావణుడు సరేనన్నాడు. సీతను వధించే ఆలోచనకు అంతటితో స్వస్తి చెప్పి తన ప్రాసాదమునకు తిరిగి వెళ్ళాడు.
విషణ్ణవదనంతో తన సింహాసనం మీద కూర్చొని తన ప్రియతమ పుత్రుణ్ణి కోల్పోయినందుకు ఇంకా దుఃఖిస్తూనే మిగిలి ఉన్న రాక్షసులంతా తక్షణమే వెళ్ళి కలిసికట్టుగా రాముని మీదకు దాడి చేయకోరుతాను. వారు అతడిని వధించలేకపోతే కనుక రేపు నేనే స్వయంగా అతడితో పోరాడడానికి వెళ్తాను అంటూ ఆదేశించాడు. సరిగ్గా సూర్యోదయంకు ముందు రాక్షసులు వానరులతో తలపడడానికై నగరం నుంచి బయటకు సంభ్రమంగా తిరిగి వచ్చారు. భయంకరమైన యుద్ధం ప్రారంభమైంది. ఉద్రిక్తులైన రాక్షసులు శీఘ్రమే పలువురు వానర సైనికులను సంహరించడంతో తక్కిన వారు రాముని పాదపద్మములను ఆశ్రయించడానికి పరుగులు తీశారు. అంతటా రాముడు అత్యుద్భుతమైన ఒక గంధర్వాస్త్రమును ప్రయోగించగా దాని నుండి అపరిమితమైన బాణప్రవాహాలు బయలుదేరి రాక్షసులను ముంచెత్తాయి. వచ్చి పడుతున్న బాణప్రవాహంల సాంద్రత అధికం కావడంతో రాక్షసులు రాముడిని చూడలేకపోయారు. అసంఖ్యాకులైన రాక్షస సైనికుల సంఖ్య విపరీతంగా పడిపోవడం మాత్రమే వారు చూడగలిగారు. గంధర్వాస్త్ర ప్రభావం వలన రాముడు ఒక్కొక్కసారి అదృశ్యుడు కావడం, మరికొన్ని సమయాల్లో ఎటు చూసినా తమ ఎదుట ఒకేసారి వెయ్యి రాముని రూపాలు కనిపించడం జరిగింది. తొంభై నిమిషాల వ్యవధిలోనే రాముడు రెండు లక్షల మంది సైనికులను, ఎనిమిది వేల మంది గజయోధులను, నాలుగు వేల మంది అశ్వికులను, అసంఖ్యాకమైన రథికులను హతమార్చాడు. బతికిపోయిన వారు వెనుదిరిగి భద్రత కోసం లంకకు పరుగుతీయగా ఆకాశం నుండి దేవతలు రాముని ఘన విజయాన్ని పారవశ్యంతో కీర్తించారు. ఓ వానర మహావీరులారా, అలాంటి దివ్యాస్త్రములు ప్రయోగించగలగడం నాకు పరమశివునికి మాత్రమే సాధ్యమని మీరు తెలుసుకోవాలి అని రాముడు చెప్పాడు. ఈలోగా లంకానగరంలో మృతులైన రాక్షస యోగులకు చెందిన వితంతువులంతా ఒకచోట చేరి తమ భర్తల మృతికి శోకించారు. రామరావణుల మధ్య శత్రుత్వానికి మూలకారకురారే మన వంశనాశనమునికి హేతువైన శూర్పణఖ నాశనంగాను. ఇంతకు ముందే రాముడు రావణుని చాలాసార్లు ఓడించినందున తన అజేయ శక్తి ఏ పాటిదో రావణుడు గ్రహించాలి. మూర్ఖుడైన మన రాజు విభీషణుడి హితబోధన ఆలకించి ఈ వినాశనమును ఎందుకు ఆపలేకపోయాడు అంటూ వారు బిగ్గరగా రోదించారు. స్త్రీల రోదనలు విన్న రావణుడు ఒక్కసారిగా దుర్నివారమైన క్రోధంతో రగిలిపోయాడు. తోక తొక్కిన తాచులా బుసలు కొడుతూ, తక్షణమే నా సేనను యుద్ధంలోకి సిద్ధపరచండి. చివరికి ఈ రోజున నా శరప్రవాహంతో రాముడిని, లక్ష్మణుడిని, సకల వానరులను వధించి వేస్తాను. నా రథమును తీసుకురండి. దేహదారుఢ్యమున్న ప్రతి ఒక్క రాక్షస యోధుడు నా వెంట తప్పక వచ్చేలా చూడండి అంటూ తన సచివులను ఆదేశించాడు.
రావణుని ఆదేశం మేరకు ఒక లక్ష మంది రథికులు, మూడు లక్షల మంది గజదళ యోధులు, ఆరు కోట్ల మంది అశ్విక సైనికులు, అపరిమిత సంఖ్యలో పదాతి సైనికులు బారులు తీరారు. అంతటా రావణుడు ఎనిమిది అశ్వములు లాగే తన రథమును అధిరోహించి ప్రధాన దేవతలకు చెందిన అసంఖ్యాకమైన అస్త్రములను సమకూర్చుకున్నాడు. శంఖనాదములతోనూ శృంగనాదములతోనూ పురజనుల జయ జయ ధ్వానములతోనూ కోలాహలంగా రావణుడు తన ప్రాసాదం నుంచి బయటకొచ్చాడు. ఈ కోలాహల ధ్వని విన్న వానరుల గుండెలు భయోత్పాతంతో గుభిల్లుమన్నాయి. అంతటా మహోదర, మహాపార్శ్వ, విరూపాక్షులతో కూడి రావణుడు ఉత్తరద్వారం వెలుపలకు వస్తుండగా విషాద సూచకమైన వాతావరణం నెలకొంది. కాలమేఘములు సూర్యుడిని కప్పివేసి రక్తవర్షాన్ని కురిపించాయి. రావణుని అశ్వములు మార్గంలో తడబడ్డాయి. రావణుని వామనేత్రం అదిరింది. వామభుజం ప్రకంపించింది. అతడి ముఖం వివరణమై స్వరం గద్గదమైంది. అంతటా ఆకాశంలో అటూ ఇటూ ఉలకలు దూసుకువెళ్ళాయి. రావణుని ధ్వజశూలం మీద ఒక రాబందు వాలింది. ఈ దుశ్శకునాలు వేటిని రావణుడు లక్ష్యపెట్టక తనకు దాపరించున్న విధిని కలుసుకునేందుకు అలాగే సాగిపోయాడు. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్.